కనిగిరితో తమ కుటుంబానికి విడదీయరాని అనుబంధం ఉందని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. కనిగిరి మండలంలోని గురువాజీపేటలో టీడీపీ నిర్వహించిన భారీ ర్యాలీ ఎన్నికల శంఖారావంలో మాగుంట శ్రీనివాసులరెడ్డి పాల్గొన్నారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని ఆయన చిత్రపటానికి ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి మాగుంట పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఎన్నికలు దగ్గరకు వచ్చాయని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలంటే అందరం కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందని మాగుంట అన్నారు. ఎంపీగా గెలిపిస్తే తమకు కేటాయించిన నిధులన్నీ వెనుకబడిన ప్రాంతమైన కనిగిరికి ఎక్కువగా కేటాయిస్తామన్నారు. మండలంలోని అడ్డరోడ్డు నుంచి గురువాజీపేట వరకు తెలుగు తమ్ముళ్లు ర్యాలీ నిర్వహించారు.
బయట నుంచి వచ్చిన అతిథులు ఎక్కడివ్వండి. ఒక్క సెకండ్ ప్లీజ్, దయచేసి. జనసేన జనసేన నాయకులు ఒక్క నిమిషం ప్లీజ్, అరవబాకండి దయచేసి. ఒక్క ఒక్క నిమిషం.
బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి కార్యక్రమాన్ని కనిగిరి పట్టణంలో ఘనంగా జరిపిస్తున్న మన తెలుగుదేశం పార్టీ వేదిక నుంచి ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అభిమానులందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారంటేనే దేశంలో కాదు ప్రపంచంలో కూడా వారి పేరు ఇప్పుడు కూడా తలుచుకుంటుంటారు. రాజ్యాంగం రాయాలంటే అప్పటి ప్రధానమంత్రి గారు, కాబోయే ప్రధానమంత్రి గారు నెహ్రూ గారు ఆలోచించి ఎవరైతే ఈ రాజ్యాంగాన్ని భారతదేశానికి కొత్త రాజ్యాంగం బ్రిటిష్ వారు పారిపోయిన తర్వాత వెళ్ళి పంపించిన తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక రాజ్యాంగాన్ని సృష్టించాలనే ఉద్దేశంతో వారిని నియమింపజేయడం అనేది చాలా అరుదైన విషయం. వారు కూడా విదేశాల్లో కూడా చదువుకొని బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా మనం సృష్టిస్తే బాగుంటుంది అనేది ముందు నుంచి ఆలోచిస్తూ ఉన్న వ్యక్తి వారు. అటువంటి వారు భారత రాజ్యాంగాన్ని ఇప్పటి వరకు కూడా దళితులు, మైనారిటీలకి, అందరికీ అన్ని వర్గాల వారికి కూడా కొంత రిజర్వేషన్లు అనేది ఏర్పరిచిన మహానుభావుడు వారు. వారిని ఇప్పుడు కూడా మనం మననం చేసుకోవాల్సిన ఉండే అవసరం ఉన్నది. వారు చూపించిన మార్గాన్ని వారు అదేవిధంగా కూడా నడుచుకుంటూ ముందుకు వెళ్ళాలి. వారి ఆశయాలు కూడా మనం కొనసాగాల్సిన కొనసాగించవలసిన అవసరం అనేది ఇప్పుడు ఉన్నది. ఈరోజు చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో రాష్ట్రం ఉన్నది. ఈ రాష్ట్రానికి దిక్కు అంటే సరైన దారిలో తీసుకురాగలిగిన వారు కూటమి అభ్యర్థులు, ఎన్డీఏ కూటమి అభ్యర్థులు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటే బాగుంటుంది అనేది మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ నిర్ణయం చేసిన తర్వాత రాబోయే ఎన్నికల్లో అందరూ సీట్ల పంపిణీ జరిగిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సరైన అనుభవం కలిగిన వారని చెప్పని నిర్ణయం చేయడం.